అయ్యో పాపమని జాలి పడితే ఆ జాలి ఇతని ప్రాణాల్ని తీసేసింది. ఇతను చేసిన ఒక చిన్న నిర్లక్ష్యం మీరు అస్సలు చేయకండి. బ్రిజేష్ సోలంకి ఒక ఇరవై రెండేళ్ల నేషనల్ కబడ్డీ ప్లేయర్. కొన్ని వారాల క్రితం ఒక కుక్క మురికి కాలువలో పడింది చూసి అయ్యో పాపం అనుకుని దాన్ని బయటికి తీశారు. ఆ టైంలో ఆ కుక్క సోలంకి చేయి మీద చిన్నగా రక్కింది. బ్రిజేష్ చిన్నదే కదా అని లైట్ తీసుకున్నారు. కొన్ని వారాల తర్వాత ఎక్కడైతే కరిచిందో అక్కడ నల్లగా అవ్వడం, గొంతులో మంట, నీళ్లను చూస్తే భయపడ్డం, కంటి చూపు మందగించడం స్టార్ట్ అయింది. డాక్టర్ దగ్గరికి వెళ్తే రేబీస్ వ్యాధి అని కన్ఫర్మ్ చేసి దీనికి ఎలాంటి వైద్యం లేదని చేతులెత్తేశారు. కొన్ని రోజులకే రీసెంట్ గా బ్రిజేష్ సోలంకి రేబీస్ కారణంగా నరకం అనుభవిస్తూ చనిపోయారు. ఒక ఫేమస్ డాక్టర్ దీని మీద మాట్లాడుతూ వ్యాక్సినేటెడ్ అయిన కుక్కలు కరవడం వల్ల కూడా, నాకడం వల్ల కూడా రేబీస్ వస్తుందని చెప్పారు. అండ్ మెయిన్లీ రేబీస్ కి ఎలాంటి వైద్యం లేదు. అన్ఫార్చునేట్లీ రేబీస్ అయితే చావు తప్ప మరే దారి లేదు. డాగ్స్ ని ఇళ్లలో పెంచే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మన ఒంటి మీద దెబ్బ తగిలిన చోట డాగ్స్ నాకినా లేదా కొరికినా లేదా డాగ్ సలైవా మన కళ్ళలో పడినా మన ప్రాణాలకే ప్రమాదం. డాగ్ పెట్ లవర్స్ కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఇది మన ప్రాణాలకి సంబంధించిన విషయం. అండ్ ఈ విషయాన్ని వీలైనంత వరకు షేర్ చేయండి.